రఫెల్ ఇంతకుముందు కూడా పలుసార్లు దానికి సంబంధించినటువంటి అంశాలు ప్రస్తావించుకున్నాం. సరే, ఇక నిత్య అనుమానాస్పదుడిని ఎవడూ బాగు చేయలేడు. అదే సందర్భంలో నిజాలని నమ్మలేనటువంటి వాడిని కూడా ఎవరూ బాగు చేయలేరు. గుడ్డి వ్యతిరేకతతో అబద్ధాన్ని నిజం చేసి లబ్ధి పొందినటువంటి దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ దేశంలో అతి స్థా సాధారణ కార్మికుడి స్థాయి నుంచి అత్యున్నత స్థాయికి ఎగిరి ఎదిగినటువంటి జార్జ్ ఫెర్నాండెజ్ లాంటి వ్యక్తి మీద శవపేటికలోని డబ్బులు తినేశారంటూ ఆయన మీద చేసినటువంటి అభియోగంతో మానసికంగా దెబ్బతిని ఇవాల్టికి కూడా మానసిక రోగిగా ఉండిపోయారు ఆయన. రోజు ఆయన తీసుకొచ్చి పార్లమెంట్ దగ్గర ఆ బిల్డింగ్ చూపెట్టి వెనక్కి తీసుకెళ్తున్నారు. నిజాయితీ నికార్స్ అయినటువంటి మనిషి, పది పైసలు అక్రమార్జన చేయనటువంటి వ్యక్తి, కష్టపడి పైకి ఎదిగి ఆ స్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తిని అట్లాంటి బురదేసి ఈ మధ్యనే రెండు వేల పద్దెనిమిదిలో ఏం లేదని తేల్చేశారని చెప్పేసి దర్యాప్తు తేల్చింది సిబిఐ. ఆ రోజున పనికి మాలిన అంశం మీద అక్కడేంటి నిజంగా ఆ రోజున కార్గిల్లో చనిపోయినటువంటి సైనికులని అర్జెంటుగా వాళ్ళకి సంబంధించినటువంటిది ఇళ్ళకి పంపించాలి అంటే ఇమ్మీడియట్గా శవపేటికలు కావాలి. ఆ శవపేటికలు ఇమ్మీడియట్గా దగ్గరలో అందుబాటులో ఉన్న వాటిని కొంటారు. దానికి డ మంత్రి రక్షణ మంత్రి డబ్బులు తినేశారన్నటువంటి పేరు చెబితే దాన్ని నమ్మినటువంటి మూర్ఖపు జనం సాక్షిగా జరిగినటువంటి ఒక పెద్ద నిజాయితీ పరుణ్ణి నాశనం చేశాం. ఇప్పుడు రఫేల్ అంశంలో ఇట్లాంటిదే దొంగ మాటలు ఆల్రెడీ సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, ఇందులో అవినీతికి ఆస్కారం లేదని. ఇంకొకటి, ఒక దేశపు అధ్యక్షుడు ఇంకో దేశపు అధ్యక్షుడితో మాట్లాడుకుంటే దాంట్లో ఇదేదో సూట్ కేసులు ఇళ్ళకి తీసుకెళ్ళినట్టుగా ఎవడైతే ఇళ్ళకి తీసుకెళ్లే వాళ్ళే మాట్లాడుతున్నారు. ఇక్కడ ఇళ్లల్లో సూట్ కేసులు పెట్టుకున్న వాళ్ళు, లేకపోతే కోట్లకి కోట్లు బ్యాంకులకి డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళు, కోట్లకి కోట్ల రూపాయలు రోజు మింగుతున్నటువంటి వాళ్ళు, ప్రతి దాంట్లో అవినీతి చేసేటువంటి వాళ్ళు, మేము అవినీతి చేస్తున్నప్పుడు వాళ్ళు అవినీతి చేయకుండా ఎట్టుంటారులే అని నమ్మేటువంటి మూర్ఖత్వంతో పాటుగా తాము బురదగుంటలో ఉన్నారు కాబట్టి ఎదురోళ్ళు అందరూ బురదగుంటలో ఉండి తీరాల్సిందే అనేటువంటి అవినీతి పరులందరి మాట తప్పించి ఇక్కడ లేదు. ఇక్కడ తాజాగా ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే ఇందులో ఎవరిని భుజానేసుకోవడం కాదు, నిజాలని సమాధి చేసి అబద్ధాలని ప్రచారం చేసే మూర్ఖత్వానికి పరాకాష్ఠగా మారినటువంటి దేశంలో జరుగుతున్నటువంటి ఇది. రిలయన్స్ వాళ్ళకి వేల కోట్ల కట్టబెట్టేశారు, రిలయన్స్ వాళ్ళే తయారు చేసేస్తున్నారు. ఇది రాహుల్ గాంధీ దగ్గర నుంచి ఇప్పుడు తెలుగుదేశం నేతలతో పాటుగా తెలుగుదేశంతో పాటుగా కమ్యూనిస్టులు కావచ్చు వీళ్ళందరూ మాట్లాడుతుంది. నేషనల్ మీడియా దీనికి సంబంధించి ఒక క్లారిటీ విత్ పేపర్స్తో ఇచ్చింది. లోకల్ పేపర్లు ఎవ్వరూ కవర్ చేయరు, లోకల్ వీళ్ళెవ్వరూ కూడా దీని గురించి మాట్లాడరు. మీడియా అంతా కూడా వన్ సైడ్గా ఇటు పక్కన నడుస్తున్నటువంటి వేళ తాజాగా నేషనల్ మీడియా ఇచ్చినటువంటి వార్తని తెలుగులోకి ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ రఫేల్ డీల్ ఆఫ్సెట్ ఏదైతే మొన్న కూడా అంది పార్లమెంట్లో చర్చ జరిగింది, ఆఫ్సెట్ అంటే ఏంటో తెలియదు నీకు, ఒరిజినల్ కాంట్రాక్ట్ అంటే ఏం తెలియదు అనేది అనేది అరుణ్ జైట్లీ రాహుల్ గాంధీకి, అట్లాగే నిర్మలా సీతారామన్ కూడా రాహుల్ గాంధీకి చెప్పినటువంటి మాట. డైరెక్ట్గా చేసేటువంటి పని వేరు, ఆఫ్సెట్ అంటే ఇతరత్ర ఫాలో అప్ వర్క్స్ అనమాట. ఇందులో ఈ రఫేల్ డీల్ ఆఫ్సెట్ ప్రకారం మొత్తం డీల్ యాభై తొమ్మిది వేల కోట్లు, ఇందులో యాభై శాతం అంటే ఇరవై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు భారత్లో పెట్టుబడి పెట్టాలి. ఈ మొత్తం రాఫెల్ యుద్ధ విమానాలకు సంబంధించి అయినా చేయొచ్చు, ఇతర పరిశ్రమల్లోనైనా పెట్టుబడి పెట్టచ్చు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఇతర పరిశ్రమల్లోనే, ఒక్క రాఫెల్కి సంబంధించిన కాకుండా ఇతర పరిశ్రమల్లోనైనా పెట్టుబడి పెట్టాలి, ఇది నిబంధన ఖచ్చితంగా. తద్వారా భారత్లో ఉద్యోగ అవకాశాలు కల్పించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ప్రక్రియ. ఇక్కడ ఇందులో భాగంగా ఈ ద వీళ్ళు ఏం చేశారంటే భారత్లో ఎగ్జిక్యూటివ్ చిన్న విమానాలని తయారు చేయడానికి కొన్ని కంపెనీలతో జాయింట్ వెంచర్ రూపంలో ఒప్పందం చేసుకున్నారు. అంటే ఇది రాఫెల్ యుద్ధ విమానాలు కాదు, మామూలు విమానాలు తయారు చేసేటువంటి ఇండస్ట్రీస్తో ఒప్పందం కుదుర్చుకున్నారు. దానిలో భాగంగా దసాల్ట్ రిలయన్స్ డిఫెన్స్ ఏవియేషన్ లిమిటెడ్తో ఒక ఒప్పందం కుదుర్చుకుంది. ఇప్పటికే ముంబైలో జాయింట్గా కార్పొరేట్ ఆఫీస్ కూడా స్టార్ట్ చేశారు. నాగపూర్లో అసెంబ్లింగ్ యూనిట్ పని శరవేగంగా జరుగుతుంది. ఇకపోతే అది అంటే ఆ విమానాలకు సంబంధించి ఆ ఎగ్జిక్యూటివ్ విమానాలకే అక్కడ రిలయన్స్తో కుదిరినటువంటి ఒప్పందం. ఇకపోతే దసాల్ట్ రిలయన్స్ డిఫెన్స్ ఏవియేషన్కి రాఫెల్ యుద్ధ విమానాలతో అస్సలు సంబంధం లేదు. అసలు రాఫెల్ యుద్ధ విమానాలు అక్కడ తయారే కావు. రాఫెల్ జెట్స్ ఫ్రాన్స్లో తయారై భారత్కు వస్తాయి. ఆఫ్సెట్ ఒప్పందం అంటే దాంట్లో సగం ఇక్కడ పెట్టుబడి పెట్టాలన్నారు కాబట్టి ఆ పెట్టుబడి కింద ఇక్కడ వేరే పనులు తయారు చేసుకోవాలి. అందులో భాగంగా దసాల్ట్ కంపెనీ రిలయన్స్లో పెట్టిన పెట్టుబడి మూడు శాతం, ఎనిమిది వందల యాభై కోట్లు. అది కూడా ఫాల్కన్ విమానం యొక్క ఫాల్కన్ విమానాలు ఏవైతే ఇప్పుడు ఈ మనకి లోకల్గా వాడుకోవడానికి పనికొచ్చే చిన్న విమానాలు ఉన్నాయో వాటికి నోస్ అంటే ముక్కు భాగం, విమానానికి ఉండేటువంటి ముక్కు భాగం తయారు చేసేటువంటి ఇండస్ట్రీస్ ఇందులో తయారవుతాయి. ఈ నోస్ అంటే విమానం ముక్కు భాగానికి సంబంధించిన కాంపోజిట్ పదార్థాలతో తయారు చేస్తారు. వీటిలో కొన్ని పెట్రోకెమికల్స్లో భాగంగా ఉంటాయి. రిలయన్స్కి పెట్రోకెమికల్స్తో అనుభవం ఉందా లేదా అని కూడా కొంతమంది అంటారు. అది దసాల్ట్కి అనుభవం ఉంటుంది వాటికి సంబంధించి. ఇకపోతే France company Dassault Falcon, Dassault Reliance defence aviation assembling మరియు విడిభాగాల విలువ ఎనిమిది వందల యాభై కోట్లు. భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ దీంట్లో ఇంకొక పార్ట్నర్, వాళ్ళకి రాడార్లకు సంబంధించినటువంటి అంశాన్ని ఏర్పాటు చేయడం. ఇంకోటి సాఫ్రాన్ ఇంజన్, డిఆర్డిఓ స్వదేశీ కావేరీ ఇంజన్ని పరిశోధన మరియు అభివృద్ధి విలువ తొమ్మిది వేల కోట్ల రూపాయలు. ఈ కావేరీ ఇంజన్ని కూడా రెండు వేల ఇరవై కల్లా సిద్ధం చేసి తేజస్ విమానంలో బిగించి ట్రయల్ రన్ చేస్తారు. ఇవన్నీ కూడా ఈ ఫాలో అప్ యాక్షన్లో ఉండే. అమెరికాలోని రోల్స్ రాయ్స్ మీద ఆధారపడకుండా ఉండేటువంటి సిస్టమ్ని ఇక్కడ మనకి మొబిలైజ్ చేస్తున్నారు. అట్లాగే ఎంబీడిఏ మిస్సైల్, ఇది ఎల్ఎన్టీ మిస్సైల్స్ అని కూడా అంటుంటారు. వీటికి ఎనభై భారతీయ కంపెనీలు దసాల్ట్ పరిశీలనలో ఉన్నాయి. ఇది కూడా ఇక్కడ పెట్టుబడిలో ఇంకొక కోణం అనమాట. అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది లోపు ఇంకా ఎనభై కంపెనీలు వీళ్ళు యాడ్ చేసుకోవాల్సి ఉంది దసాల్ట్ వాళ్ళు. ఇక్కడ ఇవన్నీ పరిశీలన దశలో ఉన్నాయి. రిలయన్స్ ఎనిమిది వందల యాభై కోట్లు, డిఆర్డిఓ తొమ్మిది వేల కోట్లు, అట్లాగే బీఈఎల్ అండ్ ఎల్ఎన్టీ వీళ్ళు ఆరు వేల కోట్లు, ఇప్పటికీ మొత్తం పదిహేను వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఒప్పందాలు కుదిరినాయి ఇక్కడ ఈ దేశంలో ఉన్నటువంటి కంపెనీలకి. ఇకపోతే ఇంకా పద్నాలుగు వేల కోట్లకు సంబంధించి ఎనభై కంపెనీలతో ఒప్పందం చేసుకోవడానికి ప్రస్తుతం చర్చ జరుగుతుంది. ఇది ఓవరాల్గా జరుగుతుంది. ఇప్పుడు చెప్పిన ఇప్పటిదాకా చెప్పింది ఏంటి, లక్షల కోట్ల రూపాయలు, లక్షా ముప్పై వేల కోట్ల రూపాయలకి రిలయన్స్కి ఇచ్చేశారు. అసలు వాళ్ళకి విమానం తయారు చేయడమే రాని వాళ్ళకి ఎట్లా అనేది పదే పదే ఇదే వాదనని జనం ముందుకంటే ఇక్కడ టెక్నికల్ వర్డ్స్ పబ్లిక్కి తెలియవు. టెక్నికల్ వర్డ్స్ తెలియని వాటిని మాస్ ఊర మాస్ వర్డింగ్తో మెన్షన్ చేయొచ్చు. దానికి సజీవమైనటువంటి సాక్ష్యం టూ జీ స్కామ్. మనకి ఇప్పుడు సెల్ ఫోన్లకి వాటికి వాడుతున్నటువంటి టూ జీకి సంబంధించినటువంటిది అంటే గాలి తరంగాలు, వాటిని వేలం వేసినటువంటి సందర్భంలో తమ అనుయాయులకు కట్టబెట్టుకునేటువంటి ప్రయత్నాన్ని అప్పుడున్నటువంటి మారన్లు చేస్తే అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళకి సహకరిస్తున్నటువంటి వేళ దాని మీద కోర్టులో పిల్ పడినప్పుడు కోర్టు దాని మీద విచారణకు ఆదేశించడంతో పాటుగా ఇమ్మీడియట్గా ఆ టూ జీ స్కామ్కి సంబంధించినటువంటి ఆ ఎవరైతే అందరూ వేలంలో ఉన్నదో ఆ వేలాన్నే రద్దు చేసేసి దాంతో ఇంకా డబ్బులు చేతులు మారడానికి అవకాశం లేకుండా పోయింది. అదే సందర్భంలో అలాంటి ప్రయత్నం చేసినందుకు కనిమొళిను రాజాలు జైల్లో ఉన్నారు. ఆ తర్వాత కేసు కొట్టేసింది. ఎందుకు? డబ్బులు చేతులు మారలేదు కాబట్టి. ప్రయత్నం చేసిన దానికి శిక్ష అయితే ఈ జరిగినటువంటి ఏళ్ల జైలు శిక్షని, నెలల జైలు శిక్షని కంటిన్యూ చేసుకుంటూ అది ఆగిపోయింది. టూ జీ స్కామ్ అనేటువంటిది జరగలేదన్నటువంటిది తేల్చెప్పింది. బట్ ఆ రోజున గత ఎన్నికల్లో తెలంగాణ తమిళనాడులో జరిగినటువంటి ప్రచారం ఏంటంటే గాలిని కూడా అమ్ముకున్నది డిఎంకే, గాలిని కూడా అమ్ముకున్నారంటూనే ఏఐఏడిఎంకే చేసినటువంటి ప్రచారంతోనే గత ఎన్నికల్లో ఓటమి పాలైంది. అక్కడ వరుసగా సంప్రదాయానికి భిన్నంగా ఏఐఏడిఎంకే రెండోసారి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు అదే ప్రయత్నం రఫేల్ విషయంలో, ఒకప్పుడు శవపేటికలు అన్నారు, ఇవాళ ఈ ఇష్యూలో కూడా జరుగుతున్నటువంటి తంతు ఇదే. నిజాన్ని పక్కన పెట్టి అబద్ధాన్ని పదిసార్లు చెప్తే దృశ్యం సినిమా మన కళ్ళ ముందు చూపించేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. మరి ప్రజలు అర్థం చేసుకుంటారా లేదా వాళ్ళ ఇష్టం.